హెచ్సియు భూముల విషయంలో విపక్షాలు దుష్ప్రచారాలు చేస్తున్నాయని ఎంపీ చామల కిరణ్ కుమార్ మండిపడ్డారు. కేటీఆర్ నెగటివ్ పాలిటిక్స్, నెగటివ్ పాలసీలతో ముందుకు వెళ్తూ ఏఐ వీడియోలతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం కేంద్రంతో పోరాటం చేస్తున్నామని ఎంపీ చామల కిరణ్ అన్నారు.
హెచ్సియు భూములో అని చెప్పి వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నటువంటి గచ్చిబౌలి ప్రభుత్వ భూమి, దాని మీద భారతదేశ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చెప్పి అక్కడ లేని బొమ్మలను సృష్టించి ఇవన్నీ వాస్తవాలని తెలియజేసే ప్రయత్నం చేసింది ఫస్ట్ కేటీఆర్ బ్యాచ్. దాన్ని నెగిటివ్ పాలిటిక్స్ అంటారు. ఇట్లా కంటిన్యూగా గత సంవత్సరంన్నర నుంచి ఓడిపోయిన రోజు నుంచి ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రెండు మూడు వందల మందిని పెట్టి ఆఫీస్లో నెగిటివ్ బొమ్మలు, నెగిటివ్ ప్రచారం, నెగిటివ్ ముచ్చట, నెగిటివ్ వ్యవహారం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు తెలంగాణలో. ఒక ప్రాపర్ అపోజిషన్ రోల్ మీ నాయన వచ్చి అసెంబ్లీలో అటెండ్ కావట్లేడు అపోజిషన్ రోల్గా, అపోజిషన్ లీడర్గా. మీరు ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ పాత్ర ఏ రోజు పోషించలేదు. ద్వేషం, విద్వ విద్వేషం, ద్వేషము, తప్పుడు ప్రచారము, తప్పుడు మాటలు, తప్పుడు ఫోటోలు, తప్పుడు సంకేతాలు, ఇది నెగిటివ్ పాలిటిక్స్ అంటే కేటీఆర్ గారు. మరి తెలంగాణ ప్రజలు ఈరోజు ఆయననే అడగాలి నెగిటివ్ పాలసీస్ అంటే ఏందో. ఏకకాలంగా భారతదేశంలోనే ఎక్కడ జరగనటువంటిగా ఇరవై ఒక్క వెయ్యి కోటి రూపాయలు రైతు రుణమాఫీ చేయడం నెగిటివ్ పాలసీయా? అంటే ప్రజలు బాగుపడొద్దా? పాలసీ రాంగ్ అంటే అదే కదా పాలసీ, రైతు రుణమాఫీ చేయడం తప్ప, నిన్నటికి నిన్న సన్నబియ్యం వేయడం తప్ప, రాజీవ్ యువ వికాసం ఐదు లక్షల రూపాయలు వెనుకబడ్డ తరగతులకు వారి ఆర్థికంగా వాళ్ళను బలపరచడానికి తీసుకున్నటువంటి పాలసీ తప్ప, ఉచిత బస్సు మహిళలు ఫ్రీగా తిరుగుతుంటే మీరు ఓర్వలేకపోతుర్రా, అది రాంగ్ పాలసీయా? ఐదు వందల రూపాయల సిలిండర్ ఇద్దామన్న ఒక ఆలోచన రాంగ్ పాలసీయా? రెండు వందల యూనిట్ల కరెంటు రాంగ్ పాలసీయా? నెగిటివ్ పాలిటిక్స్ చేసేది మీరే, ఉన్న పాలసీలను ప్రజలకు మంచి జరుగుతుందంటే ఓర్వలేకపోతుంది మీరే. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని ప్రజల ముందు తీసుకుపోయి ఏదో మాట్లాడాలన్న ఆవేశం తప్ప మీలో ఏం కనపడతలేదు కేటీఆర్ గారు. ఇకపోతే మిమ్మల్ని చూసి మీరు ఆడేదో మాట్లాడంగానే మీ బావగారు బయటకు వచ్చారు, వచ్చి మీరు కూడా అన్నట్టుర్రు ఒక లిక్కర్ రెవెన్యూ తప్ప ఏ రెవెన్యూ లేదు ఈ రాష్ట్రానికని. ఇక జిఎస్టీ అయితే జీరో పర్సెంటేజ్ అని గ్రోత్. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఇవాళ జిఎస్టీ ఇరవై మూడు ఇరవై నాలుగుల ముప్పై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఐదు కోట్లుంటే జిఎస్టీ ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలంగాణలో నలభై రెండు వేల కోట్ల నాలుగు వందల అరవై ఎనిమిది, ఎయిట్ పర్సెంట్ గ్రోత్. భారతదేశ వ్యాప్తంగా eight point six percent growth ఉంటే అన్ని రాష్ట్రాలు కలిపి దానికి ధీటుగానే సమానంగానే ఎనిమిది పర్సెంట్ గ్రోత్లో ఈరోజు తెలంగాణ కూడా నడుస్తుంది.